Hello foodies, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే పొటాటో ఎగ్ ఫ్రై అండి. ఇది ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. రసము పప్పుచారులు అంటే చారు కూరల్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుందండి. దీని తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా హాఫ్ కేజీ ఆలుగడ్డలను తీసుకుని వాటిని నీట్గా ఇలా తొక్కంతా తీసి పక్కన పెట్టేసుకోండి. వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోండి. చూపించిన విధంగా చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోండి. ఇదిగో ఆలు ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ చిన్నవిగా అవసరం లేదు, పెద్ద ముక్కలుగా చేయాల్సిన పని లేదు. ఈ సైజులో ఉండేలాగా పొటాటోలన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు, కరివేపాకు యాడ్ చేసి ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనము కట్ చేసుకున్న పొటాటో పీసెస్ అన్నీ కూడా యాడ్ చేసి నిదానంగా కుక్ చేసేసుకోండి. ఇందులోనే మనము రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, నాకు 1.5 టేబుల్ స్పూన్ పట్టింది సాల్ట్. ఇందులోనే మనము హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకుందాము. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ పొటాటోస్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి మంట, లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మెత్తగా అయిపోయి ముద్దలు అయిపోతాయండి. సో హై ఫ్లేమ్లోనే దగ్గరుండి ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఇలా తగినంత కారం యాడ్ చేసి కలిపేసుకోండి నీట్గా. ఇంకొక 2 మినిట్స్ ఇలా కారం వేసాక కుక్ చేసేసుకోండి. ఇందులోనే మనము 3 ఎగ్స్ బీట్ చేసి పెట్టుకున్నానండి నేను. ఇవి కొంచెం ఇలా కుక్ అయ్యి దగ్గరకు అయ్యేటప్పుడు మనము బీట్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసి నీట్గా అంతా మిక్స్ చేసేసుకోండి. ఎగ్స్ వేయగానే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి దింపేస్తుంటారండి చాలామంది. అలా కాకుండా ఇలా ఎగ్స్ వేసాక ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి నిదానంగా కుక్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రై అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది. ఎగ్ స్మెల్ అనేది అసలు రాదండి. సో నిదానంగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. రెడీ అయిపోయిందండి ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన ఎగ్ పొటాటో ఫ్రై. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీ అందరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. Thank you for watching.